తిరుమల నుంచి breaking news అందుతోంది. తిరుమలలో సర్వదర్శనంపై గందరగోళం సృష్టించారు. అయితే ఈ రోజు సర్వదర్శనానికి భక్తులను టీటీడీ నిలిపివేసింది. అయితే ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిలవడంతో టికెట్లు లేని భక్తులను క్యూ లైన్లోకి నో పర్మిషన్ అని చెప్పింది టీటీడీ. అయితే ఏటీసీ దగ్గర టీటీడీ విజిలెన్స్ సిబ్బందితో భక్తులు వాగ్వాదం చేశారు. ఈ రోజు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ఉంది. అయితే రేపటి నుంచి టికెట్ టోకన్లు ఉంటేనే శ్రీవారి దర్శనం చేయబోతున్నారు.
సర్వదర్శనం ఇవ్వాల్సిందే, సర్వదర్శనం ఇవ్వాల్సిందే, సర్వదర్శనం ఇవ్వాలైనా సరే దర్శనానికి వెళ్దామంటే ఫ్రీ దర్శనం లేదంటారు. ఇప్పుడు ఏం చేయాలి మేము? మేము ఎలాగ వెళ్ళాలా, ఎలా రావాలా? మూడు నెలలు ఎందుకు చేపించుకోవాలా? మూడు నెలల ముందు మేము ఎందుకు చేపించుకోవాలండి? చెప్పండి. మూడు నెలల ముందు
మనం చూస్తున్నాం భక్తుల ఆగ్రహాన్ని. తిరుమలలో సర్వదర్శనంపై ఈ గందరగోళం నెలకొంది. ఈ రోజు సర్వదర్శనానికి భక్తులను టీటీడీ నిలిపివేసింది. దీంతో ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండడంతో టికెట్లు లేని భక్తులను క్యూ లైన్లోకి నో పర్మిషన్ అని చెప్పింది టీటీడీ. దీంతో ఆగ్రహించారు భక్తులు. ఏటీసీ దగ్గర టీటీడీ విజిలెన్స్ సిబ్బందితో భక్తులు వాగ్వాదం చేశారు. ఈ రోజు అర్ధ అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. అయితే రేపటి నుంచి టికెట్లు టోకన్లు ఉంటేనే శ్రీవారి దర్శనం ఉంటుంది.
సర్వదర్శనం ఇవ్వాల్సిందే, సర్వదర్శనం ఇవ్వాల్సిందే, సర్వదర్శనం ఇవ్వాలైనా సరే దర్శనానికి వెళ్దామంటే ఫ్రీ దర్శనం లేదంటారు. ఇప్పుడు ఏం చేయాలి మేము? మేము ఎలాగ వెళ్ళాలా, ఎలా రావాలా? మూడు నెలలు ఎందుకు చేపించుకోవాలా? మూడు నెలల ముందు మేము ఎందుకు చేపించుకోవాలండి?